ప్రభుత్వం ఇంతనైనా చీమ కుట్టినట్టు కూడా లేదు. మనం 46 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం. ఒక అధికారి రాడు, ఒక ఎమ్మెల్యే, మన కలెక్టర్ గారు రారు, జాయింట్ కలెక్టర్ రారు, ఆర్డీఓ గారు రారు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ రారు. అంటే ఏ పాపం చేసింది మా ప్రజలు? అంటే ఇంకా వీళ్ళే కూర్చుంటారు, ఇట్లే పోతారు అనుకుంటున్నారా? అంటే మా ఓపిక నశిస్తా ఉన్నారా మీరు? దయచేసి ఇప్పటికైనా అసెంబ్లీ నడుస్తా ఉన్నది, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు గొంతు విప్పిర్రు, కానీ ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి మా గొంతును వినిపించి జీవోను రద్దు చేసేదాకా మా పోరాటం ఆగదు అని చెప్పి మా జేఏసీ తరఫున మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రెస్ సోదరులు, నిజంగా మీరు ఎప్పటికప్పుడు ప్రెస్ ద్వారా, ఈ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు మా మండలంలో మా ప్రజలు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నందుకు మీకు కూడా మేము ప్రత్యేకంగా మా జేఏసీ నుంచి మహిళల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమ భాగంలో ఎన్ని రోజులు ఉంటుంది మనకు ఓపికే? ఒకటైంది, రెండైంది, మూడైనాయి, 15-20 రోజుల నుంచి దీక్షలు చేసి ధర్నాలు చేసినాం రోడ్డు మీద. మనం ఏమంటారు, కోడ్, ఎన్నికల కోడ్ ఉందన్నారు, శాంతియుతంగా చేసినాం. అయినా మా మీద కేసులు ఫైల్ చేసిర్రు. అయినా మేము ఏం పాపం, ఏం తప్పు చేసినాం? ఏమన్నా హింసించినామా? మేమన్నా దాడి చేసి ఏమన్నా చేసినామా?